అందరికీ నమస్కారం. నా పేరు కైపు వెంకటకృష్ణారెడ్డి, అసంఘటిత కార్మికుల మరియు ఉద్యోగుల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ చైర్మన్ని, అలాగే దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఈరోజు ఉదయం నాగేంద్ర బాబు గారి ఒక మెసేజ్ చూశాను, చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏంటి అంటే, పన్నెండు సంవత్సరాల తర్వాత టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది. అట్లాగే జనసేన పార్టీ కానీ పన్నెండు సంవత్సరాల తర్వాత hundred percent hundred percent strike రేట్తో మేము గెలవడం జరిగిందని ఒక మెసేజ్ పెట్టారు. చూసాం, నవ్వొచ్చింది. టీమిండియా పదకొండు మంది వాళ్ళ సొంతగా కష్టపడి గెలిచారు. మరి మనం ఏం చేసినాం? బీజేపీతోనో టీడీపీతోనో జత కట్టి గెలిచినాం. మరి మీది గెలుపు ఎట్లా అవుతుంది అని నాగేంద్ర బాబు గారిని క్వశ్చన్ చేస్తున్నా. అట్లాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం అంటే ఈక్వల్ టు సీఎం. పక్క రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ సీఎం గారిని చూసి నేర్చుకోండి. ఏ రోజన్నా ప్రజల సమస్యల మీద మాట్లాడారా అని అడుగుతున్నా. తొమ్మిది నెలలైంది పార్టీ అధికారంలోకి వచ్చి. విజయవాడ ఆశా వర్కర్లో లబోదిబోమంటున్నా పట్టించుకోరు. విలేజ్ వాలంటీర్లు వాళ్ళ ఘోష పట్టించుకోరు. అట్లాగే మీకోసం సుమారు నాలుగు గంటలు గన్నవరం ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తే మీరు కనీసం కలవలేదు. వాళ్ళు ఎవరో తెలుసా? వెటనరీ విద్యార్థులు. మనం గోశాల అని, అట్లాగే మన ఫామ్ హౌస్లో ఆవులు పెంచుతున్నాం కదా, మరి వాటికి జబ్బులు జబ్బు చేస్తే ఎవరు కాపాడాలా? వెటనరీ స్టూడెంట్లు కాదా? వెటనరీ డాక్టర్లు కాదా? మరి కనీసం వాళ్ళకి వాళ్ళని పట్టించుకోకపోతే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈరోజు సగటు మనిషి ఏడు వందల నుండి వెయ్యి వెయ్యి రూపాయలు సంపాదించుకుంటున్నారు ఏ పనికి వెళ్ళినా కానీ. అలాంటిది వాళ్ళకి స్టైఫండ్ కింద ఏడు వేలు, నెలకి ఏడు వేలు ఇస్తున్నారే. ఈ రోజుల్లో ఏడు వేలు దేనికి సరిపోతాయి? ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్కి ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు, బీడిఎస్ స్టూడెంట్కి ఇరవై ఐదు వేలు ఇస్తున్నారు. మరి వీళ్ళేం పాపం చేశారు, ఏడు వేలు ఇస్తున్నారు?
వాళ్ళ సమస్యలు ఇమీడియట్గా పరిష్కరించాలి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాయిస్ తీసుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంటో త్వరలోనే మళ్ళా చూస్తారని చెప్పి తెలియజేస్తూ thank you.